ఆ బర్రె అయితే బర్రె పూలు ఏం అంటుకుంటుంది అంటావా? ఏందో దేవుడు తెలియాలి మనకేందో. అదే అదే మనమేం చూడలేదు. శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. దేవుడికి పూజ చేసుకున్నాము. రామచంద్ర శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా, రామయ్య మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురమయ్యా. జనకుని కొలువులోన రామయ్య హరివిల్లు విరిసావయ్యా, హరివిల్లు విరిసావయ్యా రామయ్య సీత మనసు దోచవయ్యా, రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా.
పెట్టు, ఒక్క పట్లం పెట్టు.
రామయ్య మాకెంతో మధురమయ్యా.
అరటిపళ్ళు.
కళ్యాణం దగ్గరికి రారా అంటే వస్తారు అప్పుడు కదా, మొదలు పెట్టేటప్పుడు కదా.
మరి అంతలో కాస్త ఆకలి వచ్చింది మళ్ళీ.
తెలుసు ఆమెకు కూడా. ఒకసారి పొట్ల ఒక్కలు పెట్టి పెట్టాలి అట్టయితే.
ఒక్క కాదుగా, దీంట్లో ఒక పొడి పట్లాలు ఉన్నాయి చూడు.
దేంట్లో?
ఇదిగో ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి, ఇదిగో అట్లా ఉన్నాయి.
నిన్న బ్యాంకులోకి వెళ్ళినప్పుడు అంటే తేజ 500 రూపాయలు ఏమో కొద్దిగా ఇచ్చారట 10,000కి, 20,000 ఏమో 200 రూపాయలు కట్ట, 4 కట్టలు అయ్యిను అది ఒకటి ఇచ్చారంట. ఇంటికి వచ్చి చూసుకుంటే 500 కట్టలేదంట. ఆమె అన్నారంటే మళ్ళీ వెళ్ళి అడిగితే సీసీ కెమెరాలో చూద్దామయ్యా, ఇక్కడ పడితే మాత్రం ఎక్కడ పోవు.
అది 500 ఎన్ని ఇచ్చారు?
10,000కి.
20, 20, 520.
ఇట్లా వీడియో పెట్టింది.
అంటే 520 నోట్లు పోయిందా? పోయినాయా?
మరి అంతేగా, కొద్దిగా అంటది, కొద్దిగా వచ్చింది చిన్నదిగా అమ్మమ్మ, నేను పెట్టానని అనుకున్నాను, లోపల ఎత్తంటే కింద పడిందో మరి. అట్టెట్ట చూసుకోకుండా ఎటు పెట్టుకున్నా తేజ అంటే ఇంటికి వచ్చి నాకు అమ్మ లెక్క పెట్టి లేవు, 80,000 ఉండయి, 90 లేవు అంది.
అంటే కాదు, పెట్టేటప్పుడు ఏముండయి అని.
అప్పుడు వెళ్ళి చూస్తే బ్యాంకులో లేడీస్ అన్నారంట, సీసీ కెమెరాలో చూద్దాం అయ్యా రేపు, ఇక్కడ పడితే మాత్రం బయటపడతాయి అందంట.
అది అంత.
అట్ట ఉండాలి.
అదే కదా, చాలా జాగ్రత్తగా ఉంటాడు.
అదే.
మరి అదేందో.
నువ్వు ఇటు వచ్చేస్తే నేను ఇటు ఉంటాను. నాకు బొట్టు పెట్టు.
చూడాలి అసలు సరిగ్గా ఉందో లేదో. ఎంత ఎత్తు పెట్టినా కూడా ముఖం కనపట్టలేదు, కొంచెం తగ్గిస్తే కనపడుద్దేమో.
తగ్గిస్తే ఎట్ట కనపడింది?
మరి ఎత్తు పెడితే అసలు కనపట్టలేదే. ఇంకెత్తే పెట్టాలా?
ఎత్తే పెడితేనే కానీ కనపడేది.
ఇప్పుడు ఇంత పెట్టినా కూడా నువ్వు శాంతం కనపట్లా.
అదే.
ఇప్పుడు కనపడుతున్నావు, ఇప్పుడు శాంతం కనపడుతున్నావు.
జాగ్రత్త నువ్వు అది.
ఇంకంతే, ఇంకంతకన్నా రాదు. ఇది ఒక కొబ్బరికాయ కొట్టు.
గ్లాస్ ఒకటి. ఓం విఘ్నేశాయ నమః, విఘ్నేశాయ నమః, విఘ్నేశాయ నమః, విఘ్నేశాయ విఘ్నేశాయ నమః, విఘ్నేశాయ నమః, విఘ్నేశాయ నమః, విఘ్నేశాయ నమః. ఓం గణపతే నమః, గణపతే నమః, గణపతే నమః. రామ శ్రీరామ రామ.
రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా, రామయ్య మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురమయ్యా. జనకుని కొలువులోన రామయ్య హరివిల్లు విరిసావయ్యా.
కొట్టారు కొబ్బరికాయ.
జనకుని కొలువులోన రామయ్య హరివిల్లు విరిసావయ్యా, హరివిల్లు విరిసావయ్యా రామయ్య సీత మనసు దోచావయ్యా. రామయ్య నీ నామము ఎంతో మధురమయ్యా, రామయ్య మాకెంతో మధురమయ్యా, ఓ రామయ్య మాకెంతో మధురమయ్యా. అన్నా తమ్ములకు రామయ్య ఆదర్శమూర్తివయ్యా, అన్నా తమ్ములకు రామయ్య ఆదర్శమూర్తివయ్యా.
ఆదర్శమూర్తివయ్యా రామయ్య, మా పాలిట దేవుడవయ్యా.
ఉండవయ్య రామయ్య శ్రీరామచంద్ర
రామచంద్ర శ్రీరామచంద్ర రామచంద్ర శ్రీరామచంద్ర రామయ్య నీ నామము
చంద్ర శ్రీరామచంద్ర. ఇవి కూడా పెట్టు తీర్థం కూడా.
మధురమయ్యా రామయ్య, మాకెంతో మధురమయ్యా. వడపప్పు, పానకం, సగ్గుబియ్యం పాయసం. శ్రీరామ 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 శ్రీరామచంద్ర ప్రభు కాపాడు తండ్రి, కరుణించు తండ్రి, నువ్వే దిక్కు.
తీర్థం కూడా అక్కడ పెట్టు.
చాలా పోసావే. కొబ్బరికాయలు కొట్టిన రోజుల్లో అదే నేను చేసా. ఎంత వైనంగా కొడుతున్నావే అంటారు.
కానీ ఏంటంటే చిన్న కొడితే పగలదని
ఆ డమామని నీళ్ళన్నీ కిందే పడిపోతున్నాయి.
అంటే కొట్టడం అది వరకే కొడతాం, అసలు ఇది కాకుండా ఈ మధ్య రోజులు అందుకని గట్టి కొడుతున్నాయి.
సర్వమంగళ నామ సీతారామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. సర్వమంగళ నామ సీత రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ.
ఓ బొట్టు నీళ్ళు అగ్గిపెట్టింది, ఇదిగో అగ్గిపెట్టింది.
సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. ఏకశిలాపురవాస సీతారామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ. సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ. గాలి కొడుతుంది.
అంత గాలి కూడా లేదు
ఉంది ఉంది, ఇటు నుంచి బాగా వస్తుంది.
అంటే మొన్నేమో పెద్దయి.
ఎదురు అది మళ్ళీ గాలి.
ఎందుకు అగ్గిపెట్టికి
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఓం శ్రీరామచంద్ర ప్రభు పాహిమాం పాహిమాం రక్షమాం గోవింద నారాయణ కాపాడు నాయన కరుణించు తండ్రి.
నుంచో ఇద్దరం కలిసి దండం పెట్టుకున్నాం.
రాముల వారి పాట తోటి ఒకటి పెడతా ఉంది సరే, మామూలు వీడియో ఒకటి. ఇది అయిపోయిందిలే, ఇది తీసేసి. ఇది ఎంత వచ్చింది? ఇది 13 నిమిషాలు వచ్చింది.